రాజధాని అమరావతిపై జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు అనుచిత వ్యాఖ్యలు చేశారని ఎర్రవరం గ్రామ సర్పంచ్ సత్యవతి, మాకవరపాలెం సర్పంచ్ శిరీష పోలీసులకు ఫిర్యాదు చేశారు. దళిత మహిళలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదులో తెలిపారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేశారు.
తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జర్నలిస్ట్ని సాక్షి డిబేట్లో పాల్గొని తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జర్నలిస్ట్ని అరెస్ట్ చేయాలి. ఆ సాక్షి ఛానల్ని ఛానల్ డిబేట్లో చాలామంది జర్నలిస్టులు చూసాం. కేఎస్ఆర్ అలాగని కొమ్మినేని శ్రీనివాసరావు, అలాగే రామకృష్ణరాజు అని ఒక జర్నలిస్ట్ వచ్చి అమరావతి రాజధానికి త్యాగం చేసినటువంటి మహిళా రైతుల్ని, అక్కడ ఉన్నటువంటి దళిత మహిళల్ని ఒక దారుణమైన మాట, సాధారణ మానవుడు కూడా అటువంటి పదాలని ఉచ్చరించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్ట్ టెలికాస్ట్ అవుతున్నటువంటి డిబేట్, లైవ్ డిబేట్లో అంత దారుణమైన మాటలు మాట్లాడిన మా ప్రభుత్వం చట్టాలు చట్టపరంగా వెళ్దామని ఆలోచిస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ అత గుండె పగిలి రోధిస్తుంది. మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, గౌరవ చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, బీజేపీ నాయకత్వాన్ని కానీ, అటువంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయకపోతే ఇదే అలవాటు అవుతుంది. గతంలో మనం చాలామంది జర్నలిస్టులను చూసాం, కొత్తూరు వెంకటేశ్వరరావు కానీ, ఇనుగంటి వెంకటరావు గారు కానీ, ఒక రకమైనటువంటి ప్రజల్ని చైతన్యవంతం చేయనందుకు ఉపయోగిస్తున్నారు తప్ప ఈవేళ ఉన్నటువంటి జర్నలిస్టులు ఆల్మోస్ట్ వాళ్ళిద్దరిని చూస్తే పెయిడ్ జర్నలిస్టులు, డబ్బు కోసం కక్కుర్తిపడి చేయండి, రాజకీయ పార్టీలో చేరండి, మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయండి, ప్రజలు ఆదరిస్తే మీరు నాయకులు అవుతారు, అంతే తప్ప జర్నలిస్టు ముసుగేసుకొని ప్రజలను నిందించడము, మహిళల్ని సభ్య సమాజం దూషించేటువంటి పరిస్థితిగా, అసహించుకునే పరిస్థితులుగా ఉన్నాయి. ఈవేళ 3 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మహిళలు ఉద్యమాలు చేయడం జరుగుతుంది.
మన మీద, మన ఆంధ్ర స్త్రీల మీద వాళ్ళ ఆధారపడి వాళ్ళ అధికారాలు అనుభవించిన మహిళల పట్ల వాళ్ళకి కనీసం గౌరవం లేకుండా ఈరోజు వేశ్యలు అని సంబోధించి మాట్లాడడం ఇది యావత్ భారతదేశానికి చాలా సిగ్గుచేటైన విషయం. ఇలాంటి వారికి త్వరగానే బుద్ధి చెప్పాలని కూటమి ప్రభుత్వం తరపున మేమందరం ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో గల పోలీస్ స్టేషన్కి వచ్చి మేము మహిళలు అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. తక్షణమే ఈ యాజమాన్యం పైన సాక్షి, మనసాక్షి లేని సాక్షి ఛానల్పై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాము.
ఈ అక్కా చెల్లెళ్ళందరినీ వేశ్యలు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినసొంపుగా వింటున్నారా అని అడుగుతున్నాం మేము. అది మేము అనుకోవడం అసమర్థతలేండి. ఎందుకంటే తల్లిని చెల్లినే మీరు అవసరానికి ఉపయోగించుకొని విడిచిపెట్టిన వారు మేము అనుకోవడం కూడా చాలా తప్పని మేము గమనిస్తున్నాము. అదే మా నాయకులకు వస్తే భారతీరెడ్డి గారిని చేబ్రోలు కిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త జస్ట్ ఒక మాట అన్నారో లేదో అని చెప్పి మీరు ఓ హంగామా చేసేస్తే దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన 5 సంవత్సరాలు కష్టపడ్డారండి. కానీ కనీసం ఆలోచించలేదు.